స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చే మాట ఒకటే హిట్లు తక్కువ కానీ ఇంపాక్ట్ ఎక్కువ సినిమా ఫ్లాప్ అయినా కూడా ఆడియన్స్ కి కొకాయిన్ కిక్కిస్తాడు మెరుపు లాంటి సీన్లు మైండ్ బ్లాక్ అయ్యే డైలాగులు రఫ్ గా కనిపించే హీరోయిజం సినిమా ప్రియులకు ఎంటర్టైన్మెంట్ డోసు నరాల నుంచి గుండెకు అటు నుంచి బ్రెయిన్ కు ఎక్కి మొద్దుబారేలా చేస్తాయి ఎవరైనా పూరిని అండ్ ఫాలంటే అది వాడి తెలివి తక్కువ తనమే ఎప్పుడు హిట్ ఉంటేనే పూరి జగన్నాథ్ సినిమా తెర మీద వినోదాన్ని పండించలేదు హిట్ వచ్చిన అదే కిక్కు ఫ్లాప్ మూవీలో కూడా అదే కిక్కు కాకపోతే పూరి సినిమాను పూరి సినిమానే చూడాలి ఎందుకంటే అది బావార్చి బిర్యానీ ఒకవేళ నిజంగా ఫ్లాపులు రాగానే పూరి పని అయిపోయిందనుకుంటే మాత్రం ఆంధ్ర వాళ్ళ సినిమాతోనే ఆయన పని అయిపోయిందనుకోవాలి కానీ పూరి అంటేనే ఒక బ్రాండ్ సినిమాలో హీరోకి ఒక క్రేజ్ తీసుకొచ్చిన డైరెక్టర్ హీరోలకు డైలాగ్ డెలివరీ నేర్పించిన దర్శకుడు అయినా హీరోలు సాదా సిదాగా నటిస్తుంటే ఓరి బాబుల్లారా ఇలా కాదు నీ బాడీ ఈ బాడీ లాంగ్వేజ్ సూట్ అవుతుందని గుర్తు చేసి సెట్ చేసిన డైరెక్టర్ పూరి జగన్నాథ్ మామూలుగా సాహిత్యం అద్భుతమైన డైలాగులు అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటుంటారు కానీ పూరి ఆయన కంటే గొప్ప సాహిత్యం చిన్నప్పటి నుంచే చదివారు భారతం నుంచి రంగనాయకమ్మ వరకు కూడా అన్నింటినీ చిన్న వయసులోనే చదువుకున్నారు పూరి కానీ ఏ జనరేషన్ కు ఏం కావాలో అదే పెడతారు ఆయన అందుకే ఆయన డైలాగులు కూడా ఏ జనరేషన్ లో ఎలా ఉండాలో అలానే ఉంటాయి కానీ కొంతమంది ఈ మధ్య రైజ్ అండ్ ఫాల్ ఆఫ్ పూరి జగన్నాథ్ అని తొండి కూతులు కూర్చున్నారు ఆయన ఫాల్ కానే కాదు పడిపోవడానికి పూరి జగన్నాథ్ టెంపరేచర్ కాదు ఆయన సూర్యుడు అంతే మబ్బులు వచ్చినప్పుడు భూమి తిరిగినప్పుడు మాత్రమే వాతావరణంలో మార్పులు వస్తాయి ఆయన ఎంటర్టైన్మెంట్ కూడా అంతే పూరి జగన్నాథ్ పుట్టింది ఏపీలోని పిఠాపురం సెయింట్ థిరసర్ స్కూల్లో చదువుకుని అనకాపల్లిలో డిగ్రీ పూర్తి చేశారు కానీ సినిమా అంటే పిచ్చి డైరెక్టర్ రాంగోపాల వర్మ దగ్గర శిష్య రేఖం చేయాలనుకున్నారాయన కానీ ఆయన ఏకంగా శివ సినిమాలో ఓ చిన్న పాత్ర కూడా ఇచ్చేసారు ఆ తర్వాత రాంగోపాల వర్మ ఇంపాక్ట్ తో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తూనే సినిమా కథలు రాసుకుని వినిపించడం మొదలు పెట్టారు స్టార్ గా వేగంగా ఎదుగుతున్న పవన్ కళ్యాణ్ కు నాలుగు గంటల సినిమా స్టోరీ వినిపించి ఏకంగా ఓకే చేయించేశారు పూరి అదే బద్రి ఆ సినిమాతో పూరికి హిట్ వచ్చినా కూడా అది పవన్ తుఫాన్ లో కొట్టుకుపోయింది ఆ తర్వాత తీసిన బాచి కూడా పెద్దగా ఆడలేదు ఆ తర్వాత కన్నడలో శివరాజ్ కుమార్ తో యువరాజా తమ్ముడు రీమేక్ అయితే బద్రీ సినిమా సమయంలోనే రాసుకున్న కథ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం రవితేజ్ తో తీసిన ఈ మూవీతో ఏకంగా ఇండస్ట్రీ హిట్ కొట్టారు బెస్ట్ స్టోరీ రైటర్ గా పూరికి నంది అవార్డు కూడా దక్కింది ఆ తర్వాత మళ్లీ కన్నడలో అప్పు సినిమా తీశారు అదే ఈడియట్ మూవీ దాన్నే తెలుగులోకి ఈడియట్ గా రీమేక్ చేసి సంచలనం సృష్టించారు ఆ తర్వాత అమ్మానాయి వరుసలతో పూరి జగన్నాథ్ రేంజ్ చూపించారు సినిమా మేకింగ్ లోనే కాదు హీరోను చూపించే విధానంలో కూడా సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు ఆయన హీరో డైలాగులు విలన్ డైలాగులు చాలా రఫ్ గా ఫ్యాన్స్ కి బాబోయ్ అనిపించేలా ఉంటాయి కానీ ఇదే హిట్స్ లో మాత్రం కొనసాగలేదు శివమణి పర్వాలేదు అనిపించినా కూడా ఆంధ్ర వాళ్ళ డిజాస్టర్ తన సోదరుడితో కలిసి వన్ ఫోర్ త్రీ తీశాడు అది కూడా ఫ్లాప్ సూపర్ పర్వాలేదు అనిపించింది నాగ్ని స్టైలిష్ గా పాటల్లో వెరైటీని చూపించిన ఈ మూవీ ఓకే కేటగిరీలోకి వెళ్లిపోయింది కానీ రెండు వేల ఆరులో లో సినిమా దుమ్ము లేపేసింది ఒకే సినిమాతో మహేష్ బాబు బాడీ లాంగ్వేజ్ డైలాగ్ డెలివరీ మొత్తం మారిపోయాయి స్క్రీన్ కు సెట్ అయ్యేలా బిగ్ స్టార్ అయిపోయారు ఆయన ఒకే ఒక్క పోకిరి సినిమా ఇటు టాలీవుడ్ నే కాదు అటు కోలీవుడ్ ని బాలీవుడ్ ని కూడా షేక్ చేసింది మామూలుగా వరుసగా నాలుగు ఫ్లాప్లు వస్తే ఎవరైనా సరే ఇంటికి సర్దుకుంటారు కానీ ఇండస్ట్రీ హిట్ కొడతాడు పూరి అందుకే టాలెంట్ నాడికి టైం కలిసి రాకుంటే వెనకడుగు వేస్తాడేమో కానీ ఆగిపోడు అందరూ పూరి పని అయిపోయింది అనవసరంగా హిట్స్ కొడుతూ ఎదుగుతున్న మహేష్ బాబు పూరితో సినిమా చేస్తున్నాడని టాలీవుడ్ లో చెవులు కొనుక్కున్నారు కానీ పోకిరి హిట్ తర్వాత అలా కొనుక్కున్న వారంతా కూడా ఎంతైనా వాడు మగాడ్రా బుజ్జి అన్నారు ఇక దేశముద్రతో అల్లు అర్జున్ స్టైల్ నే మార్చేశాడు పూరి వాస్తవానికి పోకిరి హిట్ అవగానే రామ్ చరణ్ ని పూరి చేతిలో పెట్టాడు చిరంజీవి కానీ మధ్యలో బన్నీ సినిమా ఉండడంతో కాస్త లేట్ అయిందంతే పోకి దేశముద్ర చూడగానే హీరోయిజం చూపించడంలో హీరోకి ఎంత డోస్ క్యారెక్టర్ బలం కావాలో పక్కాగా తెలిసిన దర్శకుడు పూరి జగన్నాథ్ అని అందరికీ తెలిసిపోయింది అది నిజమే అన్నట్టుగా చిరుతలో రామ్ చరణ్ ని కూడా అలానే చూపించారు మెగాస్టార్గా కాకున్నా కూడా నేటి తరంలో నిలబడగలిగేలా చూపించారు పూరి జగన్నాథ్ ఆ తర్వాత చెప్పుకోవాల్సింది బుజ్జిగాడు సినిమా అప్పటి వరకు ప్రభాస్ కనిపించిన తీరు ఒక ఎత్తు బుజ్జిగాడిలో ఉండే ప్రభాస్ ఇంకో ఎత్తు డిఫరెంట్ లుక్ మాత్రమే కాదు బాడీ లాంగ్వేజ్ డైలాగ్ డెలివరీ యాక్షన్ సీక్సెస్ వరకు ప్రభాస్ అదరగొట్టేస్తాడు ఆ సినిమా అయిపోగానే ప్రభాస్ వెంటనే మళ్లీ పూరి జగన్నాథ్ కే డేట్స్ ఇచ్చేశారు అంతలా పూరికి కనెక్ట్ అయిపోయారు ఆ తర్వాత తీసింది ఏక్ నిరంజన్ ఆ సినిమాలో కూడా ప్రభాస్ ను చూస్తే ఎప్పటికీ మర్చిపోలేం ఎందుకంటే ఆయన క్రియేట్ చేసే హీరో పాత్రకు అంత వెయిట్ ఉంటుంది ఇక గోలీ దెబ్బ తీసింది ఆ తర్వాత నేను కూడా అయినా సరే ఈసారి బాలీవుడ్ కి హిట్ కొట్టాడు పూరి జగన్నాథ్ అది కూడా ఏకంగా అమితాబ్ బచ్చన్ తో బుడ్డా హోగా తెరాబాబ్ ఓ ప్రయోగం సినిమా మనం అప్పటికే చూసిన తెలుగు సినిమాలన్నీ కలిసి అమితాబ్ బచ్చన్ తో సినిమా తీశారు అది ఆయనకు మంచి కిక్ ఇచ్చింది అమితాబ్ కు పూరి జగన్నాథ్ వీరాభిమాని ఎప్పటికైనా ఓ సినిమా చేయాలనేది పూరి కళా ఓ ఇంగ్లీష్ మూవీ చూసి స్టోరీ రాసి అమితాబ్ తో మూవీ చేయాలని ఆ విషయాన్ని రాంగోపాల వర్మకు చెప్పాడు పూరి జగన్నాథ్ అందుకు వర్మ నువ్వు సొంతంగా కథ రాయలేవా అన్నారు దీంతో వారం రోజుల్లో కథ రాసి వర్మకు చెబితే ఆయన ఆ కథ వినకుండానే అమితాబ్ కు ఫోన్ చేసి మీకోసం పూరి జగన్నాథ్ కథ రెడీ చేశాడు చాలా బాగుంది ఓసారి వినండి అన్నారు దీంతో ముంబై వెళ్లిన పూరి వర్మతో కలిసి అమితాబ్ ఇంటికెళ్లారు వర్మ ఉంటే నేను కథ చెప్పలేనన్నారు పూరి అమితాబ్ వెంటనే వర్మను బయటకు పంపించారు దాదాపు గంట సేపు కథ చెప్పిన తర్వాత అమితాబ్ కు బాగా నచ్చింది వెంటనే వర్మను లోనికి పిలిచి ఏవేవో ప్రశ్నలు అడగడం మొదలు పెట్టారు వెంటనే అక్కడ ఉన్న వర్మ సర్కార్ మీద వంద సినిమాలు చేయొచ్చు నేను వంద తీయొచ్చు అభిమాని మీతో సినిమా చేయాలనేది అతడి కళ ప్రతిదానికి ఎందుకు డౌట్స్ ఒకవేళ ఈ సినిమా అనుకుందాం అమితాబ్ హిట్ అయితే ఇంతకన్నా పెద్ద రంజ్ కు వెళ్లిపోతాడా చిన్న పిల్లాడిని పట్టుకుని ప్రశ్నలు వేయకండి సర్కార్ ఐ హేట్ యూ అని చెప్పి పూరి జగన్నాథ్ ను తీసుకుని వర్మ ఆ తర్వాత అమితాబ్ ఆ సినిమా చేయడం అభిమానులకు నచ్చడం జరిగిపోయాయి వర్మ దర్శకత్వంలో అమితాబ్ నటించిన సినిమా సర్కార్ ఆ మూవీ దగ్గర నుంచి అమితాబ్ ను సర్కార్ అని పిలుస్తారట సరే పక్కన పెడితే కొత్తగా కథల రాయటం డైలాగులు డిఫరెంట్ గా రాయటం ఆయనకు మాత్రమే సాధ్యం అందుకే మహేష్ తో బిజినెస్ తీసి అదరగొట్టేశారు ఇందులోని డైలాగులు నేటికి యువతకు ఇన్స్పిరేషన్ ఇస్తాయి ఊరికే తిందాం తొంగుందాం పడుకుందాం ఈ జీవితాన్ని నక్కవలే దారిలో కుక్కవలే బతుకుదామనే అనే సోమరులు ఈ సినిమాను చూసి స్పూర్తి పొందితే చాలు సరదాగా జీవిత లక్ష్యాన్ని గుర్తు చేస్తుంటుంది ఈ సినిమా ఈ సినిమాలోని ప్రతి డైలాగు ఓ నిప్పు కణిక వినేవాడికి విన్నంత చూసేవాడికి చూసినంత జోష్ అయితే ఆ తర్వాత అంటే ఇక్కడ నుంచి మళ్లీ పూరికి డిజాస్టర్లే దేవుడు చేసిన మనుషులు ఇది అటర్ ఫ్లాప్ అయింది ఆ తర్వాత పవన్ కళ్యాణ్ తో మళ్ళీ కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా బాగున్నప్పటికీ కూడా ఇది వివాదాస్పదంగా మారింది ఇక ఇద్దరు మాల్ తో పర్వాలేదు అనిపించిన కూడా హిట్ కాలేదు ఇక ఆ తర్వాత హార్ట్ అటాక్ సహా అన్ని కూడా ఫ్యాన్స్ కు గుండెపోటు తెప్పించిన సినిమాలే పన్నెండేళ్లకు అన్నట్లు ప్రతి ఐదు సినిమాలకు ఓ మతిపోకట్టే హిట్ ఇవ్వటం పూరికి సరదాగా వచ్చిన అలవాటు మరి కాకపోతే అసలు ఇన్ని ఫ్లాప్లు ఉన్నోడికి ఎవరైనా ఎన్టీఆర్ డేట్స్ ఇస్తారా ఇచ్చారు అదే టెంపర్ మూవీ సూపర్ హిట్ కాదు బ్లాక్ బస్ట్ లు కొట్టారు పురి జగన్నాథ్ ఈ హిట్ గురించి అయితే స్పెషల్ గా చెప్పనక్కర్లేదు జూనియర్ టెంపర్ డిఫరెంట్ డైలాగ్ డెలివరీ క్రియేట్ చేసింది కానీ మళ్లీ ఆ తర్వాత జ్యోతి లక్ష్మి వికటించింది లోఫర్ తుస్మంది హిజం గురించి జనం కూడా రిలీజ్ రోజే మరిచిపోయారు పైసా వసూల్ బాలయ్యతో తీసినా కూడా జనంలోకి వెళ్లింది ఆడియన్స్ కు ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది కానీ హిట్ కాలేదు మెహబూబా సంగతులు అప్పటి వరకు తీసిన సినిమాలతో దివాలా తీస్తే ఇస్మార్ట్ శంకర్ మళ్లీ కారులో తిరిగేంత డబ్బునిచ్చింది దర్శకుడిగా పూరి టాలెంట్ చావలేదు మనసు పెడితే దెమ్మ తిరిగే సినిమాలు తీయగలని నిరూపించింది సినిమా కానీ లైగర్ తో చేసిన గలీజ్ ప్రయోగమే మళ్లీ దెబ్బ కొట్టింది తడిచిన టపాకాయలైనా మెరుపులు వస్తాయేమో కానీ లైగర్ మాత్రం నేషనల్ డిజాస్టర్ కానీ పూరి ఫ్యాన్స్ మాత్రం కొన్ని సీన్లను ఎంజాయ్ చేసి ఉండొచ్చు డైలాగులు కూడా ఆహానేలా ఉన్నాయి మొత్తంగా చూస్తే అట్టర్ ఫ్లాప్ కానీ కాస్త సీన్లు చూస్తే మళ్ళీ పాత పూరి కనిపిస్తాడు ఇక డబుల్ స్మార్ట్ తో ఏదో చేసినా కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు ఈ సినిమా ఫ్లాప్ కాగానే పూరి జగన్నాథ్ కూడా తన చిప్పు మార్చుకోవాల్సిందని కామెంట్ చేస్తూ ఉన్నారు కానీ పూరికి వేపచ్చమైన హిట్ తర్వాత వరుస ఫ్లాపులు కామనే మరి ఒళ్ళు బద్దకం లేదంటే దినమ్మ ఇంకేం తీస్తానని అనుకుంటాడేమో కానీ బేపచ్చమైన ఫ్లాపులు కూడా ఇస్తుంటారు ఆయన అలాగని అప్పుడే రైజ్ అండ్ అని పూరి కెరీర్ ను ముగించొద్దు ఎప్పటికప్పుడు బ్రెయిన్ వాష్ చేసుకునేంత టాలెంట్ పూరిలో ఉంది నడవడానికి చేత కాకుండా హాలీవుడ్ లో మార్టిన్ స్కోరీస్ జేమ్స్ కెమెన్ లాంటి వాళ్ళు కత్తిలా సినిమాలు తీస్తున్నారు పూరి కూడా అంతే ఆయనకు పెద్ద సమస్య కాదు ఎందుకంటే ఏ కొత్త సిలబస్ వచ్చినా చదువుకొని నేటి యూత్ కి కూడా కావాల్సినంత సినిమా హిట్ నిస్తాడు పూరి పూరి గురించి అర్థం చేసుకోవాలంటే ఆయన రియల్ లైఫ్ ను చూస్తే తెలుస్తుంది దూరదర్శన్ కోసం ఓ సీరియల్ తీస్తున్న క్రమంలో రోజు రామాంతపూర్ రోడ్ల మీద షూటింగ్ చేస్తూ ఓ అమ్మాయిని పటాయించాడు ఇక తనను కూడా చూస్తున్న ఆ యంగ్ లేడీస్ చొప్పులకి మనోడి కెమెరా లెన్స్ పగిలిపోయింది మూడు రోజుల తర్వాత డైరెక్ట్ గా చూస్తూ దిమాగ్ పాడు చేసుకోవడం ఎందుకని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ఆమె ఓకే అంది ఆమె పూరి భార్య లావణ్య డైరెక్టర్ కాకముందే ప్రేమ పెళ్లి చేసుకున్నాడు పూరి ముందే ఆమెకు చెప్పాడు నా దగ్గర చిల్లి గవ్వ లేదు మూడు పొట్ల భోజనం అయితే దొంగతనం చేసేనా తీసుకొచ్చి పెడతాను కానీ నేను పెద్ద డైరెక్టర్ నౌతా నాతో ఉంటావా అన్న తర్వాతే మూడు ముళ్ళు వేశాడు అలా ప్రేమను కూడా సినిమా హీరో రేంజ్ లో సక్సెస్ చేసుకున్నాడు ఇక తాను మేనేజర్ వంద కోట్లకు అయినా సరే భయపడలేదు ఇల్లును కార్లను అమ్మేశాడు కానీ అప్పుడు కాస్త కూడా భయపడలేదు బాధపడలేదు కానీ చివరకు ప్రేమగా పెంచుకున్న తొమ్మిది కుక్కలను అమ్మేశాడు అప్పుడు బాధపడ్డాడు పూరి ఇక కమిడియన్ అలీ ఇచ్చిన బంగారు గలుస్తూ కొద్ది రోజులు కడుపు నింపుకున్న లైఫ్ పూరిది పోతే పోయింది ఒంట్లో శక్తి ఉంది సంపాదించుకునేంత ధైర్యం ఉందని మళ్లీ లైఫ్ లో రిఫ్రెష్ బటన్ రాయినా అలా హిట్స్ కొట్టి మళ్లీ పోగొట్టుకున్నారు ఆ తర్వాత మళ్లీ సంపాదించారు పూరి జగన్నాథ్ లైఫ్ కూడా అంతే హిట్లు వచ్చినట్లే డబ్బు వస్తుంది ఫ్లాప్లు వచ్చినట్లేదించిందంతా పోతుంది కాబట్టి దర్శకుడు పూరి జగన్నాథ్ కు ఇవన్నీ చాలా కామన్ మళ్లీ హిట్ తో వస్తాడు అప్పుడు పూరి పడిపోయాడు జారి పడ్డాడు ఇక మునిగాడు లేవలేడు బురదలో ఇరుక్కున్నాడని అరిచిన వాళ్ళంతా కూడా వీడియోలు డిలీట్ చేసుకోవాల్సిందే దట్ ఈస్ పూరి జగన్నాథ్ మ్యూజిక్స్ తో మనకు వినిపిస్తూనే నాలుగు మంచి మాటలు నెటి చెబుతున్నారు ఆయన మళ్ళీ ఓ సినిమాతో వస్తారు మనకు మళ్లీ వెండి తెర మీద కిక్కిస్తారు అనడంలో సందేహమే లేదు దట్ ఈస్ పూరి జగన్నాథ్ ది గ్రేట్ మరి పూరిపై మీరేమంటారు మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి